ఇప్పుడు కూడా పాలు ఉన్నాయి దాంతో, పొద్దుమాపు కలిపి ఆరు లీటర్ పాలు ఉన్నాయి.
పాలు ఉన్నాయా? ఆరు లీటర్. ఓకే, అన్నీ కూడా సూడితో ఉండి పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయండి.
సూడితో ఉండి పాలు కూడా ఉన్నాయి దీంతో. తర్పి గేదెలకి మనకి సిక్స్టీ థౌజండ్ నుంచి ఉన్నాయి,
సిక్స్టీ థౌసండ్ తర్పి గేదెలు అయితే అరవై వేల నుంచి ఉన్నాయి.
అరవై.
murra బ్రీడ్ సంబంధించింది. ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఆరు నెలల సూడితో ఉంది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయండి. సైజు కానీ మంచిగా క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఓకే,
కన్ఫర్మేషన్ మీ డాక్టర్ పిలవాల్సి ఉంటే మీ డాక్టర్ని కూడా పిలుచుకోవచ్చు మీరు.
పిలుచుకోవచ్చు. ఓకే
దానికి సూడి కాడ మీకు తేడా ఏం రాదు.
ఓకే, సూడి మీరు చేయించుకోవాలనుకుంటే మీ డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఆరు నెలల సూడితో ఉంది.
దీని ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది మిల్కింగ్ది.
ఓకే ఓకే
తీసుకోవాలి, అన్నీ చూసుకొని తీసుకోవాలి.
ఓకే
సూడి చెప్తే సూడి గ్యారంటీ తీసుకోవాలి, పాలు చెప్తే పాల నమ్మకంతో చూసుకొని తీసుకోవాలి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జల్పల్లిలో ఉన్నామండి, శంషాబాద్ దగ్గర ఈ ఫామ్ వచ్చేసి. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffaloes అట్లాగే తర్పీ గేదెలు ఉన్నాయని చెప్పారు. ఒకసారి అడుగుదాం, డీటెయిల్స్ అయితే అడుగుదాం. నమస్తే ముదసిర్, ఇప్పుడు ఒకసారి మన అడ్రస్, ఒకసారి ఏ buffaloes ఉన్నాయో ఒకసారి చెప్పవా?
నమస్తే నమస్తే అన్న. ఈ ఫామ్ వచ్చేసి జల్పల్లి కాడ ఉందన్న మనకి.
ఓకే
శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయే రోడ్ ముందు జల్పల్లి వస్తుంది.
ఓకే, ఇది కూడా మన ఫామ్.
జల్పల్లి మన ఫామ్ ఇది కూడా.
ఇది కూడా ఇక్కడ ఓన్లీ ఇప్పుడు ప్రెగ్నెంట్ తర్పీ రెండు ఉన్నాయా?
ఇక్కడ ప్రెగ్నెంట్ ఉంటాయి, తర్పి గేదెలు ఉంటాయి, దున్నపోతులు ఉంటాయి ఇక్కడ
దున్నపోతులు. ఓకే, ఈ మూడు కూడా మనకి ఇక్కడ సేల్కి ఉన్నాయి.
సేల్కి ఉంటాయి ఇక్కడ.
ఓకే ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ మనం ఇక్కడైతే జల్పల్లిలో ఉన్నామండి, శంషాబాద్ దగ్గర. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffaloes అట్లాగే తర్పి గేదెలు ఉన్నాయని చెప్పారు. ఒకసారి అడుగుదాం. ముసిర్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి ఐదు నెలల సుడి ఉందన్న.
ఐదు నెలల సూడితో ఉంది, చూసుకోవచ్చు. బ్రీడ్ వచ్చేసి జాఫరానా?
జాఫరాబాద్ ఇవి
జాఫరాబాది ఐదు నెలల సూడితో ఉంది. మొత్తం రెండో అయితే మొత్తం ఎన్ని ఎన్ని ఉన్నాయి గేదెలు మొత్తం మన దగ్గర ఇప్పుడు ఈ ఫామ్లో?
సెకండ్ లాక్టేషన్ సార్ ఇప్పుడు ఇంతే. ఇక్కడ వచ్చేసి ఇరవై ఎనిమిది ఉన్నాయి టోటల్ ఇప్పుడు.
మొత్తం ఇరవై ఎనిమిదిలో సూడి ఉన్నాయి, పాడి అది మన తర్పి.
సూడి గేదెలు ప్లస్ పాడి గేదెలు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. దున్నపోతులు కూడా ఇక్కడైతే ఉంటాయని చెప్తున్నారు. బుల్స్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? పాల కెపాసిటీ ఉందా?
దీని పాల కెపాసిటీ వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ అన్న.
సిక్స్టీన్ లీటర్స్. ఓకే, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఐదు నెలల సూడితో ఉందా?
ఐదు నెలల కట్టకముంది.
ఐదు నెలల కట్టకం మీద ఉంది. చూసుకోండి, క్వాలిటీ చూసుకోవచ్చు, సైజు కానీ హైట్ కానీ చూసుకోవచ్చు మీరు. ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇది ఇప్పుడు ఇంతే రెండో అయితే అవుతుంది.
రెండో ఇంత. ఓకే, డెలివరీ అయితే రెండో అయితే అని చెప్తున్నారు.
ఆకో పిచ్చేసే
హైట్ సైజు బాగుంది, ఇది చూసుకోవచ్చు. ఐదు నెలల సూడితో ఉంది. రేట్ల విషయం అయితే మీరు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్. స్టార్టింగ్ ప్రైస్ ఏమన్నా చెప్తారా మధుసేర్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు దీంట్లో సూడి గేదెలలో ఎనభై వేల నుంచి ఉన్నాయి.
ఎనభై వేల నుంచి సూడి గేదెలలో
మనకి తర్పి గేదెలు అంటే పాల పాలిచ్చే తర్పి గేదెలకి మనకి సిక్స్టీ థౌజండ్ నుంచి ఉన్నాయి,
సిక్స్టీ థౌసండ్. తర్పి గేదెలు అయితే అరవై వేల నుంచి ఉన్నాయి.
అరవై వేల నుంచి ఉన్నాయి.
అంటే అవి రెండు రెండు లీటర్ల పాలు మూడు మూడు లీటర్లు ఇస్తుంటాయా తర్పి అంటే?
తర్పి అంటే నాలుగు లీటర్ కూడా ఇస్తాయి, ఐదు లీటర్ కూడా ఇస్తాయి పూటకి.
నాలుగు లీటర్లు. ఓకే, కాకపోతే వాటిని మళ్ళీ ప్రెగ్నెంట్ మనం చేయించుకోవాలి చేయించుకోవాలి ఓకే, అవి
మనం చేపించుకోవాలి. ఇవి లాట్లలో వస్తాయి కదా, అదృష్టం వెళ్తే నెల నెలన్నర సూడి కూడా వెళ్ళిపోతాయి అవి.
సూడి వెళ్తాయి. ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ సూడి, పాడి, తర్పి కూడా ఉన్నాయి. ఇంకొక గేదె తీసుకొస్తారు, జాఫరాబాది.
ఇది కూడా వచ్చేసి జాఫరాబాద్ బ్రీడ్.
ఓకే, ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది ఇది కూడా ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
Five months pregnant. Okay, ఐదు నెలల సూడితో ఉంది. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
దీనిది దీనిది సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది.
పాల కెపాసిటీ ఎంత? పదహారు ఐదు కూడా సిక్స్ సిక్స్టీన్ లీటర్ కెపాసిటీ గల గేదె ఇది జాఫరాలో. ఎన్నో అయితే ఉంటుంది ముస్తిరి ఇది అందాద?
ఇది ఇప్పుడు ఇంతే మూడో అయితే అవుతుంది సార్.
మూడో అయితే ఉంటాయి. ఓకే, చూసుకోవచ్చు. మూడో ఈత సూడి గేదెలు కూడా ఉన్నాయండి. మొత్తం కూడా మొత్తం టోటల్ ట్వంటీ ఎయిటా?
టోటల్ ట్వంటీ ఎయిట్ గేదెలు ఉన్నాయి.
ట్వంటీ ఎయిట్. ఓకే, ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయి.
దాంట్లో ఒక పదిహేను ఉన్నాయి సూడి గేదెలు,
పదిహేను సూడి గేదెలు, మిగతా అన్నీ కూడా తర్పి పాడి.
పాడి గేదెలు, తర్పి పాడి గేదెలు ఉన్నాయి.
ఓకే ఓకే చూసుకోవచ్చు. తర్పి అంటే పాలు కూడా ఇస్తున్నాయి ఇస్తున్నాయి కదా, పాలు కూడా పాలు కూడా ఇస్తు
పాలు కూడా వస్తున్నాయి. ఈ సూడి గేదెలు కూడా మనకి పాలు ఇస్తున్నాయి, ప్లస్ కట్కాలు ఉన్నాయి.
అచ్చా అచ్చా ఓకే. సూడి గేదెలు కూడా పాలు ఇచ్చేయి, అట్లాగే సూడితో ఉన్నాయి కూడా ఉన్నాయండి ప్రజెంట్. చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు పాలు ఇస్తుందా మున్సిర్?
పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. ఓకే, ఎన్ని లీటర్లు?
దీని తన పొద్దుమాపు కలిపి ఇప్పుడు ఐదు లీటర్లు అవుతున్నాయి.
ఐదు లీటర్లు పొద్దుమాపు కలిపి.
టూ టైమ్స్కి ఐదు లీటర్లు అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే, ఉదయం సాయంత్రం కలిపి ఐదు లీటర్లు అయితే అవుతున్నాయని చెప్తున్నారు. ఐదు నెలల కటకం మీద ఉంది. చూసుకోవచ్చు. జాఫరాబాది మూడో ఈత డెలివరీ అయితే పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల గేదెని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎనభై వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు.
క్వాలిటీ ఉంది సార్.
క్వాలిటీ
ఏది కూడా బర్రె ఇప్పుడు సూడి గేదెలలో మనకి ఒక రెండు బర్రెలు చిన్న ఉన్నాయి, దాని రేట్ అలాగ ఉంటుంది.
ఓకే, మిగతా అన్నీ
ఇప్పుడు మనకి హై క్వాలిటీ మిల్కింగ్ అయితే మనకి ఫిఫ్టీన్ ప్లస్సే ఉన్నాయి,
ఫిఫ్టీన్ ప్లస్. ఓకే, అన్నీ కూడా పదిహేను లీటర్ల పైన ఇచ్చే.
పదిహేను ప్లస్సే ఉన్నాయి. దాంట్లో ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ కూడా ఉన్నాయి.
Okay, eighteen litre milk capacity గల గేదెలు కూడా దీంట్లో ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం అయితే ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయండి. జల్పల్ దగ్గర ఉన్నాం, శంషాబాద్ దగ్గర. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
వచ్చేసి murra జాతి గేదె,
murra బ్రీడ్ సంబంధించింది. ఇది ఎన్ని నెలల సుడితో ఉంది?
ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఆరు నెలల సుడితో ఉంది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయండి. సైజు కానీ మంచి క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి.
ఇది మనకి ఫోర్టీన్ ప్లస్ మిల్కింగ్ ఇచ్చింది పోయిన ఈతల.
ఓకే, పోయిన ఈతలు పద్నాలుగు లీటర్లు.
ఈతల మనం సిక్స్టీన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే పాలు ఇచ్చింది.
ఇప్పుడు ఏంటి ఇది రెండో ఈత, ఇది
ఇప్పుడైతే రెండో ఈత. ఓకే, డెలివరీ అయితే రెండో ఈత. మనకి హైట్ కానీ సైజు కానీ బాగుంది. పద్నాలుగు లీటర్లు ఇచ్చిందంట. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ అయితే ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గేదె
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది అది.
ఇప్పుడు ఆరు నెలల సుడితో ఉంది ఇది. ఓకే, పాలు కూడా ఉన్నాయి, ఆరు నెలల సుడితో ఉంది.
దాంతో ఇప్పుడు పాలు కూడా ఉన్నాయి. పొద్దుమాపు కలిపి ఒక సెవెన్ లీటర్స్ milk ఉన్నాయి దాంతో ఇప్పుడు.
ఓకే, రెండు పూటలు కలిపి ఏడు లీటర్ల పాలు ఇస్తుంది.
బాలు తీన్ నంబర్ ఖోలో.
చూసుకోవచ్చు. రెండు లీటర్లు కలిపి ఏడు లీటర్ల పాలు ఇస్తుంది. ఆరు నెలల కటకం మీద ఉంది. అన్నీ కూడా సైజు బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా ముందు సార్?
ప్రెగ్నెంట్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు సార్.
చెక్ చేసుకోవచ్చా?
బర్రె బ్యారం అయిన తర్వాత మనము ఇక్కడ డాక్టర్ వస్తాడు, డాక్టర్ అవైలబుల్ ఉంటాడు ఇక్కడ.
ఓకే ఓకే ఓకే, డాక్టర్
డాక్టర్ని పిలిచి చెక్ చేసుకోవచ్చు మీరు. చెక్ చేసిన తర్వాత సన్లు చూసుకున్న అన్నీ కన్ఫర్మ్ అయిన తర్వాతనే అమౌంట్ ఇవ్వచ్చు.
ఓకే
కన్ఫర్మేషన్ మీ డాక్టర్ పిలవాల్సి ఉంటే మీ డాక్టర్ని కూడా పిలుచుకోవచ్చు మీరు.
పిలుచుకోవచ్చు. ఓకే
దానికి సూడి కాడ మీకు తేడా ఏం రాదు.
ఓకే, సూడి మీరు చేయించుకోవాలనుకుంటే మీ డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు అని చెప్తున్నాడు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఆరు నెలల సూడితో ఉంది.
దీనిది ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది మిల్కింగ్ది.
ఓకే ఓకే, పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఇప్పుడైతే ఆరు నెలల సూడితో ఉంది. ఎన్నో అయితే ఉంటుంది ముస్లిం?
ఇప్పుడు ఇంతే అది మూడో అయితే అవుతుంది సార్.
మూడో అయితే అవుతుంది. ఓకే, డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారు. ఇక్కడైతే మొత్తం ఇరవై ఎనిమిది సూడి ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయి. అందులో అయితే పదహారు కదా ప్రెగ్నెంట్, పదిహేను పద్దెనిమిది పేరు.
పద్దెనిమిది
ఓకే, పద్దెనిమిది ప్రెగ్నెంట్, మిగతా అన్నీ కూడా తర్పి గేదెలు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు.
పదిహేను కన్ఫామ్ ఉన్నాయి సూడి గేదెలు.
పద్ అచ్చా అచ్చా పదిహేను కనుక.
ప్లస్ ఒక మూడు గేదెలు పాడి గేదెలలో టూ మంత్స్ రిచెకప్ అన్నాడు, కానీ అది కన్ఫర్మేషన్లో రావు.
అచ్చా ఓకే ఓకే ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఫిఫ్టీన్ అయితే కన్ఫర్మ్ ఉన్నాయి. ఇది వచ్చేసి గుజరాత్ ది బర్రె.
గుజరాత్ మరి. ఓకే, ఐదు నెలల సూడితో ఉంది.
ఇది ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఓకే, పాల కెపాసిటీ
దీని తన ఇప్పుడు పాల కెపాసిటీ వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్, పదిహేను లీటర్లు.
పదిహేను లీటర్ల పాలు. ఓకే,
ఇప్పుడు కూడా పాలు ఉన్నాయి దాని తన పొద్దుమాపు కలిపి ఆరు లీటర్ పాలు ఉన్నాయి.
పాలు ఉన్నాయా? ఆరు లీటర్. ఓకే, అన్నీ కూడా సూడితో ఉండి పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయండి.
సూడితో ఉండి పాలు కూడా ఉన్నాయి దీని తన.
ఓకే
ఐదు లీటర్ అట్లా ఆరు లీటర్ పాలు ఉన్నాయి పొద్దుమాపు కలిపి.
ఓకే, క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయండి అన్నీ కూడా. మీకైతే ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది.
ప్రెగ్నెన్సీ చెక్ చేయడానికి డాక్టర్ అవైలబుల్ ఉంటాడు సార్ ఇక్కడ. మీరు కన్ఫర్మేషన్ కోసం మీ డాక్టర్ పిలుచుకున్నా మనం మీకు ఇంకా మంచిది.
ఓకే, మీ డాక్టర్ని కూడా తెచ్చుకొని ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఎయిటీ థౌసండ్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. జాఫరాబాది, murra, బన్నీ మూడు బ్రీడ్లు,
జాఫరాబాదే, murra, బన్నీ త్రీ బ్రీడ్స్ ఉన్నాయి ఇప్పుడు available.
బన్నీ మూడు బ్రీడ్లు. Okay, three breeds pregnant buffaloes అయితే సేల్కున్నాయి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అడుగుదాం.
ఇదో కూడా వచ్చేసి బన్నీ జాతి గేదె.
బన్నీ బ్రీడ్ సంబంధించింది. ఎన్నో ఎన్నో ఎన్ని నెలల సూడుతూ ఉంటుంది ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి సెవెన్ మంత్స్ ఉంది ప్రెగ్నెంట్.
ఏ నెలల సూడుతూ ఉంది?
ఏడు నెలల సూడి ఉంది ఇది.
ఓకే, ఆగిపోయింది.
పాలు ఏమి ఇస్తలేదు, ఆగిపోయింది పాలు.
ఏ నెలల సూడుతూ ఉంది. పాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వట్లేదు. ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇప్పుడు ఏంతే మూడు అవుతుంది పాలు సార్.
మూడు అయితే ఉంటుంది. Okay, seventh month pregnant buffalo ఇది బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఎంత అంద అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు పాలు వచ్చేసి?
ఎక్స్పెక్ట్ అయితే దీనికి ఫోర్టీన్ లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
Fourteen litre. Okay,
ఇది కూడా వచ్చేసి బన్నీ జాతి గేదె.
ఇది కూడా బన్నీ బ్రీడ్. ఇది ఇది ఎన్ని నెలల సూడుతూ ఉంది?
ఇది వచ్చేసి ఆరు నెలల సూడి ఉంది.
ఆరు నెలల సూడుంది. పాల capacity?
దానికి సెవెంటీన్ లీటర్స్ కెపాసిటీ ఉంది.
Okay, seventeen litre capacity, ఆరు నెలల సూడుతో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా ఇస్తుందో? ఆగిపోయిందా?
ఇదే అది కూడా ఆగిపోయింది, ఇది కూడా ఆగిపోయింది సార్.
ఆగిపోయింది ఆగిపోయింది. ఓకే, రెండు కూడా పాలు ఇవ్వట్లేదు. చూసుకోవచ్చు, మనకి బన్నీ, murra, జాఫరాబాది మూడు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది బన్నీ జాతి గేదెలు రెండు కూడా.
మీరు ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
చూడవో చోటు లాలే తెరీతు
ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే ఇవి రెండు కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. సూడితో ఉండి కొన్ని పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. అట్లాగే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్న తర్వాతనే ఇబ్బంది ఏం లేదు. బంద్ అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
అన్ని దేశం నుంచి వచ్చిన జా గేదెలు ఉన్నాయి సార్ ఇవి, సూడి గేదెలు.
గేదెలు ఓకే, సూడి గేదెలు అన్నీ కూడా
అన్ని రొమ్ములు గిమ్ములు సన్లు అన్ని గ్యారంటీ, అన్నీ సాఫ్ ఉంటాయి.
అన్నీ నాలుగు. ఓకే, నాలుగు రొమ్ములు కూడా. ఓకే, నాలుగు
తర్పి గేదెలు కూడా మనం గ్యారంటీ ఇద్దాం సార్ పాలకి.
పాలకే. ఓకే, నాలుగు.
తర్పి గేదెలు కూడా మనకి మనం చెప్పినట్ల రెండు పూటలు చూపించి ఇద్దాం పాలు కూడా తర్పి గేదెలలో కూడా.
ఓకే, పరుపు గేదెలు కూడా పాలు చూపించి కూడా ఇస్తా అని చెప్తున్నారు ఇక్కడ. నాలుగు రూములు కూడా దారాలు చూసుకోండి వచ్చిన వాళ్ళు. అట్లాగే సూడి పరీక్ష కూడా చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు,
ఇది వచ్చేసి haryana బ్రీడ్.
haryana బ్రీడ్దా? ఓకే, ఆరు నెలల సూడితో ఉంది.
ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
పాల కెపాసిటీ అందాదా ఇది?
పాల కెపాసిటీ దీన్ని sixteen litres sir.
Sixteen litre, పదహారు లీటర్లు. ఇప్పుడు ఏమైనా పాలు ఇస్తుందా ఇది?
ఇప్పుడు పాలు ఇస్తుంది సార్.
పాలు ఇస్తుందా? ఓకే
పొద్దుమాపు కలిపి ఒక నాలుగు లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, రెండు పూటలు కలిపి నాలుగు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు.
సైజ్ మంచిగా ఉంది మరి.
సైజ్ బాగుంది, ఓకే, హైట్ బాగుంది. అన్నీ కూడా మనకి స్టార్టింగ్ ఐదు నెలల సూడితో ఉన్నాయి. ఐదు నెలల నుంచి ఎనిమిది
స్టార్టింగ్ ఫైవ్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు ఉన్నాయి
ఎయిట్ మంత్స్ వరకు ఉన్నాయి. ఓకే, ఐదు నెలల నుంచి ఎనిమిది నెలల సూడితో సూడి వరకు ఉన్నాయి.
సూడి వరకు.
మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు జాగ్రత్త చూసుకోవాలా.
అన్నీ జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి సార్.
మీ డాక్టర్ మీ డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు.
ఎక్కడ తీసుకున్నా, ఎక్కడ సూడి గేదె తీసుకున్నా, ఎక్కడ పాల గేదె తీసుకున్నా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి.
ఓకే
దాని సన్లు, దాని సన్లు కట్టు, అన్నీ సూడి కన్ఫర్మేషను, దాని అంటే మొత్తం కాళ్ళు గీళ్ళు అన్నీ చూసి తీసుకోవాలి సార్.
ఓకే
రేపటికి నాలుగు నెలలు ఐదు నెలలు మేపిన తర్వాత లాస్ కావద్దు రైతు వచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి బన్నీ జాతి గేదె. ఇది కూడా
బన్నీ బ్రీడ్గా. ఓకే, ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది మనకి ఇప్పుడు ఎయిట్ మంత్స్ ఉంది ప్రెగ్నెంట్.
ఎయిట్ మంత్స్ ఉందా? ఓకే, ఇక ఇప్పుడు పాలైతే ఏమి ఇవ్వట్లే.
పాలు ఇవ్వట్లేదు sir, eight months pregnant ఉంది.
ఎనిమిది నెలల eight months ప్రెగ్నెంట్తో ఉంది.
అది సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ బర్రె ఉంది.
ఓకే, పదహారు లీటర్ పాలు ఇచ్చే గేదె.
పదహారు లీటర్ల పాలు ఇచ్చేది గేదె.
ఎన్నో అయితే ఉంటుంది ఇది అందాదా?
ఇప్పుడు ఇంతే నాలుగు అయితే ఉంటుంది సార్, నాలుగు అయితే ఉంటుంది.
నాలుగు అయితే ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే ఈతలు అయితే అన్నీ చెప్తున్నాను చెప్తున్నారు, ఈతలు చెప్తున్నారు, పాల కెపాసిటీ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకోండి, మీకు నచ్చిన గేదె సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మొత్తం అయితే ట్వంటీ ఎయిట్ buffalo సేల్కున్నాయి. బన్నీ బ్రీడ్ ఇది ముదసిర్ Banni breed.
ఇది Banni breed sir.
Okay
Banni బ్రీడ్లో బుజ్జి గేద.
ఓకే బుచ్చు. ఓకే, ఇక్కడ ఇంకో గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది చాలా, ఇది కూడా గుజరాత్ది సార్ బర్రె.
గుజరాత్దేనా? ఓకే, పాల కెపాసిటీ అందాది ఇది?
ప్యూర్ ప్యూర్ బన్నీది కాదు బర్రె ఇది, కానీ గుజరాత్ బర్రె ఇది.
ఓకే, గుజరాత్ బర్రె. ఓకే, మనకి ఇక్కడ లోకల్ ఎట్లా, ఆడ లోకల్ అవి?
ఇది వచ్చేసి అట్లా లోకల్ ఇది.
ఓకే, ఇది ఎన్ని నెలల సూడుతుంది?
ఇది సిక్స్ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది ఇది.
సిక్స్ మంత్స్, ఆరు నెలల సూడుతూ ఉంది. పాలు ఇస్తుందా ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు పాలు ఇస్తలేదు సార్ ఏం కూడా, ఆరు నెలల చూడు.
పాలు ఇస్తుంది. ఓకే, ఆరు నెలల సూడుతూ ఉంది. milk కెపాసిటీ అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు డెలివరీ అయితే?
Milk capacity twelve litres expect చేస్తున్నాం సార్.
ఓకే, పన్నెండు లీటర్లు, సిక్స్ ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అక్కడ రైతు అయితే సిక్స్టీన్ అన్నాడు, కానీ మనం ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
బర్రె ప్రకారం మనం ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే,
పోలో.
బంద్ చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి మీకు కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేయొచ్చు. రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. ఆ రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఇంకొక ఏదో తీసుకొస్తున్నారు. దీని హైట్ బాగుంది.
ఇది వచ్చేసి haryana జాతి గేదె.
haryana బ్రీడ్కి సంబంధించిన buffalo ఇది. ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది సూడి కాదు సార్, ఇది పాలిస్తుంది.
లేదా పాలు ఇస్తుందా? ఓకే, చూసుకోవచ్చు. పాలు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఇప్పుడు దీనికి పొదుమాపు కలిపి ఒక తొమ్మిది లీటర్ పాలు ఉన్నాయి సార్.
పొద్దుమాపు కలిపి తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్ పాలు ఉన్నాయి, కానీ బడే మూడు సన్లది,
అచ్చచ్చా, ఒక మూడు సార్ల మీద ఉంది. ఓకే, మూడు రొమ్ము.
మూడు సన్ల బర్రె ఉంది. మూడు సన్ల మీద తొమ్మిది లీటర్ల పాలు ఉన్నాయి.
ఓకే
పల్టావు బాద్ మే పిల్లలు.
ఓకే, చూసుకోవచ్చు.
హే,
మూడు రొమ్ముల మీద ఉంది, మూడు రొమ్ములే పాలు ఇస్తుంది. తొమ్మిది లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు రెడీగా.
తొమ్మిది లీటర్ల పాలు ఉన్నాయి సార్.
ఓకే,
బర్రె లాట్లో వచ్చింది కదా ఇది, దేశం నుంచి ఒక లోడ్ వచ్చింది. లాట్ మనం ఒక దగ్గర డైరీ డైరీ మొత్తం తీసుకున్నాం. అని డైరీ తొమ్మిది లీటర్ల పాలు ఉన్నాయి దీని తన రెండు పూటలకి.
ఓకే, తొమ్మిది లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి పాలు. చూసుకోవచ్చు. ఇక్కడ రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు రైతులు, ఎలాంటి.
తర్పికి ఏదైనా ఎవరు గ్యారంటీ ఇయ్యరు సార్, కానీ ఇక్కడ మీరు చూసుకొని తీసుకోపోవచ్చు పాలు కూడా.
అవును, తీసుకోవచ్చు. ఓకే,
జాందా
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు.
తీన్ నెంబర్ కోలో.
ఇది దీని డీటెయిల్స్ ముదసిర్.
ఇది వచ్చేసి దూలియా సార్.
దులియా దులియా. ఓకే,
ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఆరు నెలల సూడుతూ ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు దాంతో సిక్స్ లీటర్స్ ఉన్నాయి, పొద్దుమాపు కలిపి సిక్స్ litres ఉన్నాయి.
ఆరు లీటర్లు. Okay ఓకే
మరి ఇప్పుడు ఇంతే మనకు ట్వెల్వ్ లీటర్స్ వరకు ఇస్తుంది సార్.
ఓకే,
ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే మనం ఫోర్టీన్ చేస్తున్నాం, కానీ ట్వెల్వ్ అయితే ఇస్తుంది సార్ ఆరామ్స్.
ట్వెల్వ్ లీటర్ అయితే ఓకే. ఇది దులియా, దులియా గేదె.
ధూళి ధూళియా గేదె.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం.
ఇది వచ్చేసి బన్నీ జాతి గేదె.
బన్నీ బ్రీడ్. ఓకే, ఇది ఎన్ని నెలల సూడుతూ ఉంది? ఇది సూడు పాలు ఇస్తుందా?
ఇది సూడి కాదు సార్, ఇది పాలు ఇస్తుంది.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుంది అన్నది?
రెండు పూటలు కలిపి ట్వెల్వ్ లీటర్స్ పాలు ఉన్నాయి దీని తన.
ఓకే, ఆరు ఆరు లీటర్లు పాలు ఉన్నాయి రెండు పూటలు.
ఆరారు లీటర్ల పాలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, ఎన్ని అయితే ఉంటుంది అందాది ఇది?
ఇప్పుడు రెండో అయితే ఉంది సార్ అది.
రెండు అయితే ఉంది. ఓకే, ట్వెల్వ్ లీటర్స్ అయితే పాలు ఉన్నాయి.
ట్వెల్వ్ లీటర్స్తో పాలు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు, వాళ్ళు చెప్పడం కదండి, మీరు చూసుకోవాలి. ఇక్కడ ఆరు ఆరు లీటర్ల పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
మనం చెప్పడం కాదు సార్, చూడాలి. మనము పైసలు పెడుతున్నప్పుడు, లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు లాభం కోసమే కదా సార్, చూసుకోవాలి, అన్నీ చూసుకొని తీసుకోవాలి.
చూడాలి. అవును. ఓకే.
సూడి చెప్తే సూడి గ్యారంటీ తీసుకోవాలి, పాలు చెప్తే పాలు నమ్మకంతో చూసుకొని తీసుకోపోవాలి.
చూసుకోవాలి. ఓకే.
అక్కడ మనం తీసుకుపోయిన తర్వాత కూడా తర్పి గేద అని దానా తక్కువ పెట్టొద్దు. అది పాలు ఇస్తున్న ప్రకారం మంచిగా మెయింటెనెన్స్ పెట్టాలి దానికి.
ఓకే. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అడుగుదాం. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి గుజరాత్ది సార్ బర్రె.
గుజరాత్ గేదె. ఓకే. ఇది ఎన్ని నెలల సూడు పా పాలిస్తుంది? ఇది సూడిదా?
లే, ఇది సూడి సార్.
ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది ఐదు నెలల కటకం ఉంది.
ఐదు నెలల కట్టకం ఉంది. Okay. Five months pregnant buffalo ఇది. ఇప్పుడు పాలు ఏమన్నా ఇస్తుందా, బంద్ చేసిందా?
లే, ఇప్పుడు పాలు బంద్ చేసేసి
బంద్ చేసిందా? ఓకే. ఎంత ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు డెలివరీ అయితే పాలు? ఇది
డెలివరీ అయితే ఫిఫ్టీన్ లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
పదిహేను లీటర్ల?
బర్రె క్వాలిటీ ఉంది, ఫిఫ్టీన్ లీటర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దాన్ని.
ఓకే. ఓకే, పదిహేను లీటర్లు అయితే పాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్, అట్లాగే మిల్కింగ్ థెరపీ కూడా ఉన్నాయి.
లాలో
మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా వచ్చేసి గుజరాత్ది సార్ బర్రె.
గుజరాత్. ఓకే.
ఇప్పుడు ఇది ఫోర్ మంత్స్ దాటి ఫైవ్ మంత్స్ స్టార్ట్ అయింది.
ఫైవ్ మంత్స్ స్టార్ట్ అయింది. పాలు ఎన్ని పాలు ఇస్తుందా ఇప్పుడు ఏమన్నా?
పాలు ఇప్పుడు ఇస్తుంది సార్, ఆరు లీటర్ల పాలు ఉన్నాయి.
పాలు. ఓకే, మూడు మూడు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది అందాజు ఇది?
ఇప్పుడు ఇంతే మూడో అయితే అవుతుంది సార్, మూడో అయితే బర్రె ఉంది.
మూడో అయితే అవుతుందా? ఓకే. డెలివరీ అయితే మూడో అయితే గేదె, పాలు అయితే ఆరు లీటర్లు చూసుకోవచ్చు.
బర్రె డైరెక్ట్ దేశం నుంచి వచ్చింది మనకి ఇది.
ఓకే. అన్నీ కూడా మొత్తం అయితే ట్వంటీ ఎయిట్ బఫెలోస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా రైతులకు కావాలంటే డైరెక్ట్ కొనుగోలు చేయొచ్చు. ఓకే ముసీర్, ఒకసారి మన రైతులకి కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా మీరు, మన అడ్రస్ కూడా ఒకసారి.
కాంటాక్ట్ అడ్రస్ వచ్చేసి మనకి జల్పల్లి సార్.
ఓకే
మన శంషాబాద్ పోయే రూట్లో, ఎయిర్పోర్ట్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో మన dairyfarm వచ్చేసి జల్పల్లిలో.
okay okay ఓకే
మనం ఏమైనా మనకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మనం లొకేషన్ షేర్ చేసేద్దాం, current location.
okay contact number ఒకసారి.
Contact number nine three nine two five three two six eight five.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే రైతులకు అవైలబుల్ ఉంటారు.
ఈ నెంబర్కి కాల్ చేసుకోండి మీరు, అవైలబుల్ ఉంటుంది ఎప్పుడైనా.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అయితే ఎయిటీ థౌసండ్ నుంచి ఉన్నాయి.
స్టార్టింగ్ ప్రైస్ మనకి సూడి గేదెలలో, క్వాలిటీ సూడి గేదెలలో మనకి ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు సూడి గేదెలు ఉన్నాయి.
ఓకే
పాడి గేదెలలో సిక్స్టీ థౌసండ్ నుంచి నైంటీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఓకే
మనకి సూడి గేదెలు ఒక నాలుగు గేదెలు మీడియం సైజ్ ఉన్నాయి, అవి వచ్చేసి మనకి సిక్స్టీ థౌసండ్ నుంచి ఎయిటీ లోపల ఉన్నాయి అవి ఒక నాలుగు గేదెలు.
okay ఓకే సైజు క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి
సైజ్ని క్వాలిటీని బట్టి దాని పాల కెపాసిటీ బట్టి రేట్ ఉంటుంది సార్.
రేట్ ఉంటుంది. Okay Musheer, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.